ఇప్పుడు మనకి మరొక breaking news మేము ముందుకు వచ్చాను. ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కోరితే పదోన్నతులకు టెట్ మినహాయింపునిస్తాం. పిఆర్టీయు టిఎస్ నేతలతో ఎన్సిటిఈ చైర్మన్. telangana లో 2010 కన్నా ముందు నియమితులై 1 నుంచి 5 తరగతులకు బోధిస్తున్న ఉపాధ్యాయుల పదోన్నతులకు టెట్ మినహాయింపు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం కోరితే వెంటనే ఉత్తర్వులు ఇస్తామని జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి చైర్మన్ యోగేష్ సింగ్ తెలిపారు. శుక్రవారం పిఆర్టీయూటీఎస్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పెంగిలి శ్రీపాల్ రెడ్డి, బీరెల్లి కమలాకర్ రావులు, ఎమ్మెల్సీ కూర రఘోత్తమ్ రెడ్డిలో కూడా ఢిల్లీలో యోగేష్ సింగ్ను కలిసి టెట్ మినహాయింపుపై వినతిపత్రం అయితే ఇచ్చారన్నమాట. సో ఆయన ఏం చెప్తున్నారంటే, ఆయన ఇదైతే చెప్తున్నారన్నమాట. జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి చైర్మన్ గారికి అయితే వినతిపత్రం అయితే అందించారు వీరందరూ కూడా. సో ఆయన రాష్ట్ర ప్రభుత్వం ఓకే చేస్తే, రాష్ట్ర ప్రభుత్వం అంగీకరిస్తే ఇమ్మని మేమైతే మీకు మినహాయింపు అయితే ఇస్తామని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదుకోవాలని చెప్పేసి ఉద్యోగులందరూ కూడా కోరుతున్నారు. సో రేవంత్ రెడ్డి గారు అయితే దీనికి సంబంధించి పర్మిషన్ అయితే ఇవ్వాలని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.